నెల్లూరు జిల్లా తాటిపర్తిలోని రుస్తుం మైన్స్ కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. అక్రమంగా వైట్ క్వార్ట్జ్ తరలించిన కేసులో ఏ ఫోర్గా మాజీ మంత్రి కాకాని ఉన్నారు. ఈ కేసులో సోమవారం విచారణకు హాజరు కావాలంటూ మోటి నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు కాకాని నివాసానికి వెళ్లారు. అయితే కాకాని నివాసానికి తాళం వేసి ఉండడం, కాకాని ఫోన్, ఆయన పీఏ ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో పోలీసులు కాకాని నివాసానికి నోటీసులు అంటించి వెళ్లారు. గత వారం రోజులుగా కాకానిని ఏ క్షణంలోనైనా అరెస్టు చేయవచ్చును అనే పుకార్లు వినవచ్చాయి. అయితే పోలీసులు మాత్రం రేపు ఉదయం నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంలో విచారణకు రావాలంటూ నోటీసులు అంటించెళ్లారు. పొదలకూరు మండలం తాటిపర్తిలోని రుస్తుం మైన్స్లో అక్రమంగా వైట్ క్వార్ట్జ్ తరలించారంటూ రెండు వేల ఇరవై నాలుగులో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఫిర్యాదు చేసి క్వారీ వద్ద నిరసన దీక్ష చేపట్టారు. ఈ కేసుకు సంబంధించి విచారణ చేస్తున్న పోలీసులు కాకానితో పాటు ఏడు మందిపై కేసులు నమోదు చేశారు. ఇప్పటికే ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు తాజాగా కాకానికి నోటీసులు జారీ చేశారు. ఈ కేసులో కాకాని ఇప్పటికే ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసి ఉన్నట్లు సమాచారం. ముందస్తు బెయిల్ విచారణ మంగళవారానికి వాయిదా పడింది. ఈ నేపథ్యంలో సోమవారం విచారణకు రావాలని పోలీసులు ఇచ్చేందుకు పోలీసులు రావడం, కాకాని అందుబాటులో లేకపోవడంతో ఆయన నివాసం గేటుకు నోటీసులు అంటించారు. అయితే కాకాని విచారణకు వస్తారా లేదా అనేది తెలియాల్సింది.
నమస్కారం. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం వరదాపురం గ్రామంలోని రుస్తుం మైన్స్కి సంబంధించి ఇల్లీగల్ మైనింగ్ జరిగిన కేసులో ఈరోజు one seventy nine B N S S notice, అంటే వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీస్ అది సర్వ్ చేయమని చెప్పేసి ఆ, చెప్పగా ఉన్న ఉన్నత ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ నోటీసు కాకాని సి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సర్వ్ చేయడం కోసం వచ్చాను. వాళ్ళ ఇంటి ఇంటి వద్దకు వచ్చాము. ఇంటి వద్దకి ప్లస్ ఆఫీస్ వద్ద రెండు వెరిఫై చేస్తే ఎవరు కూడా ఇంటి వద్ద కానీ ఆఫీస్ వద్ద కానీ ఉన్నట్టు కనిపించలేదు. అంతా లాక్ చేసి ఉంది. అందువల్ల అందువల్ల ఆ, ఈ నోటీస్ని ఆ, వాళ్ళ ఆఫీస్కి ప్లస్ వాళ్ళ ఇంటికి అంటించి వెళ్ళడం జరుగుతుంది. ఈ నోటీస్లో ఉన్న సారాంశం ఏంటంటే, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు ఉదయం పదకొండు గంటలకు నెల్లూరు రూరల్ డిఎస్పీ గారి ఆఫీస్లో పొదలకూరు ఇన్స్పెక్టర్ గారి వద్ద హాజరై ఈ కేసుకు సంబంధించి ఆ, విచారణలో పాల్గొనాలని చెప్పేసి దీని నోటీస్ యొక్క సారాంశము. ఈ నోటీసు శ్రీ కా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు లేనందున, అందుబాటులో లేనందున వారి ఆఫీస్ వద్ద ప్లస్ వారి హౌస్ వద్ద అంటించడం జరుగుతుంది. Thank you.
Okay sir.